అందరికీ నమస్తే అండి. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. టూ కట్ bangles టూ అండి, ఫ్లాట్ అనమాట. ఫోర్ కట్ bangles వచ్చేసి ఫోర్ అనమాట. నేను వచ్చేసి ఇది ఒక సెట్ సెట్ లాగా తయారు చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. వీటికి నేను తీసుకునే థ్రెడ్స్ కూడా చూపించేస్తాను. నేను ఈ రెండు కలర్స్ అయితే తీసుకుంటున్నానండి. Bottle green and gold colour కాంబినేషన్లోనైతే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా టూ కట్ bangles ఏమో నేను రెండింటికి బాటిల్ గ్రీన్ ర్యాపింగ్ చేసుకున్నాను. తర్వాత ఫోర్ కట్ bangles కి గోల్డ్ కలర్ అయితే ర్యాప్ చేసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఎలా డిజైన్ తయారు చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఫోర్ కట్ బ్యాంగిల్ మీద చూపిస్తాను. నేను ఫోర్ కట్ bangles కి అయితే హార్ట్ షేప్ కుందన్స్ తీసుకుంటున్నాను. Gold colour heart shape kundans అయితే తీసుకుంటున్నాను. సింపుల్గానే ఉంటుందండి, త్వరగా మనం చేసుకునే డిజైన్ అనమాట. కాకపోతే చాలా గ్రాండ్గానైతే ఉంటుంది ఈ డిజైన్ వచ్చేసి. నేనైతే గ్లూ వచ్చేసి బ్లూ కలర్ గ్లూ అయితే ఫ్యాబ్రిక్ గ్లూ అయితే తీసుకుంటున్నానండి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మనము గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోవాలండి ఎప్పుడైనా కానీ. ఇలా వన్ బై వన్ అయితే మనం ఈ heart shape kundans ceramic gold అయితే తీసుకుంటున్నానండి. ఇందులో మనకి వైట్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది. మనకి గోల్డ్ కలర్ అనేది మనము నెంబర్ ఆఫ్ వాటి మీదకైతే ప్యారప్ చేసుకోవచ్చండి. నేను ఈ హార్ట్ షేప్ కుందన్స్ తోటైతే మన ఛానల్లో వచ్చేసి రకరకాలుగా తయారు చేస్తున్నాను అనమాట. ఒకసారి మీకు ఆ వీడియోస్ కావాలంటే అన్నీ కూడా చెక్ చేయండి. చాలా ఈజీగా త్వరగా చేసుకునే డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా వన్ బై వన్ అయితే పెట్టేసుకోవాలండి. మనకి గ్లూ అనేది ఎక్కడా కూడా కనిపించదు అనమాట, చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఇలానైతే మనము మొత్తం కూడా అంటించేసుకోవాలి. మనకి ఫ్లాట్ అనమాట. టూ ఫోర్ కట్ బ్యాంగిల్ వచ్చేసి ఫ్లాట్. ఇది ఫోర్ bangles కూడా ఇలా తయారు చేసుకోవాలి. తర్వాత దీనికి టూ కట్ bangles అనమాట, మధ్యలో వేసుకునేవి. ఇవి కూడా మనము దీనికి సెట్ అనమాట. ఇవి సైడ్ bangles, ఇవి వచ్చేసేమో మనకి మధ్యలో వేసుకునే bangles. Two cut and four cut నేను వచ్చేసి ఇట్లా సెట్ వైజ్గానైతే చేసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద ఎలా డిజైన్ తయారు చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. మనకి ఈ గ్రీన్ కలర్ thread అయితే నేను బాటిల్ గ్రీన్ అయితే తీసుకున్నానండి. thread అయితే నేను టూ కట్ బ్యాంగిల్ మీద నీట్గా ర్యాప్ చేసుకున్నాను. దీని మీదకి కావాల్సిన కుందన్స్ అండి, సెరామిక్ గోల్డ్ కలర్ కుందన్స్ అనమాట. మనకి వచ్చేసి ఇవి హార్ట్ షేప్ కుందన్స్. నెక్స్ట్ వచ్చేసి I shape green colour అండి. ఇది కూడా నేను bottle green colour kundans I shape తీసుకున్నాను, గ్లాసీ కుందన్స్. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ స్క్వేర్ తీసుకున్నాను, గ్లాసీ కుందన్సేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకి వచ్చేసి క్లిప్ స్టోన్లు అనమాట, క్లిప్ స్టోన్.
మనకి ఫ్లవర్ ప్యాటర్న్కి పైన పెట్టడానికి క్లిప్ స్టోన్ మల్టీ కలర్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను నేను ఫ్యాబ్రిక్ గ్లూని అయితే తీసుకుంటున్నానండి, బ్లూ కలరు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. మనకి ఫస్ట్ అయితే గ్లూ అప్లై చేసుకోవాలి. మనము ఎక్కడైతే పెట్టాలి అనుకుంటున్నామో అక్కడ మాత్రమే గ్లూ అప్లై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ వచ్చేసి సెరామిక్ హార్ట్ షేప్ కుందన్స్ అయితే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడేమో మనము స్క్వేర్ పెడుతున్నాను. మనము ఎలానైతే పెట్టుకోవాలనుకుంటున్నామో అలానే గ్లూ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి మనము హార్ట్ షేప్ కుందన్స్ అయితే పెట్టేసుకుందాం. మనకి మధ్యలో వచ్చేసి స్క్వేర్ పెట్టుకోవాలి. ఇలా వన్ బై వన్ అయితే పెట్టేసుకోవాలండి. మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ డిజైన్ మారుతుంది. మనకి ఇక్కడ I shape కుందన్స్ అయితే నేను నేను ఎయిట్ I shape కుందన్స్ అయితే తీసుకుంటున్నాను, ఎయిట్ కే అనమాట. మనము డిజైన్ ఎలా పెట్టుకుంటున్నామో గ్లూ కూడా అలానే అప్లై చేసుకోవాలి. అంతకంటే ఎక్కువ గ్లూ పెట్టుకోవటం వల్ల మనకి గ్లూ అయితే అంత సైడ్లకైతే అంటుతుందండి. అందుకనే మనము డిజైన్ ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ వరకే గ్లూ అప్లై చేసుకోవాలి. ఇలా మనము ఈ గ్రీన్ కలర్ ఫ్లవర్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మనం పెట్టుకున్న తర్వాత వాటిని ఒక్కసారి మనము సెర్చ్ చేసుకోవాలి. మీరు బీ సెవెన్ థౌజండ్ గ్లూ పెట్టుకున్నా పర్వాలేదు. మనకి ఇప్పుడు వచ్చేసి క్లిప్ స్టోన్ అయితే పెట్టుకోవాలి. మీకు క్లిప్ స్టోన్ పెట్టిన తర్వాత మనకి సేమ్ అది చూడటానికి త్రీ డీ డిజైన్ లాగే ఉంటుంది. మనం కావాలి అంటే ఫ్లవర్ ప్యాటర్న్ ఇంకా మనము చిన్న I I shape కుందన్స్ కూడా పెట్టుకోవచ్చండి. నేను ఇలానే బాగుంటుందని చెప్పేసి ఇలా పెట్టుకుంటున్నాను. కావాలి అనుకుంటే మనం ఇంకా ఈ ఫ్లవర్ని హైలైట్ కూడా చేయొచ్చు అనమాట. మధ్యలో ఇలా సింపుల్గా పెట్టుకున్న ఫ్లవర్ మాత్రము హైలైట్గా కూడా పెట్టుకోవచ్చు. మనము వచ్చేసి డ్రాప్ షేప్ కూడా పెట్టొచ్చు ఈ ఫ్లవర్కి. కాకపోతే నేనైతే ఇలానే చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనము హార్ట్ షేప్ కుందన్స్ అయితే పెట్టేసుకుందాం. మనకి బీ సెవెన్ థౌజండ్ అయితే త్వరగా స్టిక్ అవుతుందండి. మనకి ఈ గ్లూ అయితే కొంచెం మనకి టైం పడుతుందన్నమాట. ఇలా మనం మొత్తం కూడా పెట్టేసుకోవాలి. నేనైతే ఇది కాంబో సెట్ అండి. ఫోర్ ఫోర్ bangles చూపించాను హార్ట్ షేప్ కుందన్స్ తోటి. అవి సైడ్ bangles, ఇవేమో మధ్యలో bangles అనమాట, టూ కట్ bangles. చూడండి, ఇలా మనం బ్యాంగిల్ మొత్తం పెట్టేసుకోవాలి. చూడండి, మనకైతే ఇది మొత్తం బ్యాంగిల్కి హెవీగా పెట్టేసుకోవాలి. టోటల్ బ్యాంగిల్ అయితే రౌండ్గా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. దేనికి స్ట్రైట్గా అది ఉంటుందండి. మనం ఈ డిజైన్ పెట్టుకుంటూ వెళ్తే అదే డిజైన్ అనేది నీట్గా ఉంటుంది. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. బాటిల్ గ్రీన్ కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్ కూడా.
మనకి ఈ క్లిప్ స్టోన్స్ అయితే పెట్టాం కదా, అవి అయితే మనకి త్రీ డీ డిజైన్ లాగా ఉంటుందన్నమాట. ఇలా టూ టూ bangles నేను తయారు చేశానండి. మనకి గ్లూ అయితే ఎక్కడ కనిపించదు, ఆరింది అంటే నీట్గా ఉంటుందన్నమాట. ఇలా నేను సైడ్ bangles ఏమో ఫోర్ చేశాను, ఫోర్ కట్ bangles ఫోర్ చేశాను, టూ కట్ bangles టూ చేశాను. వీటికి మనము ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క సింగిల్ హ్యాండ్కి అయితే ఇలా వేసుకోవాలి. చాలా బాగున్నాయి కదండి ఇవి, నాకైతే బాగా నచ్చాయండి, మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. మనము వచ్చేసి ఒక్కొక్క హ్యాండ్కి త్రీ త్రీ bangles అనమాట. లేదు అంటే ఇలా మొత్తం కూడా ఒక్కొక్క చేతికే ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా హెవీగా ఉంటుంది, ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు ఒకసారి వీడియో చూస్తే, మీరు వీడియో అనేది ఎక్కడైనా కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ డిజైన్ నేను ఎలా తయారు చేశాను అనేది అయితే మీకు ఐడియా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. దీని మీదే కాదండి, నెంబర్ ఆఫ్ మట్టి bangles కూడా పేరప్ చేసుకోవచ్చు. అసలు ఇవి కలర్ అంటూ పోవండి, మనకి లైఫ్ అయితే గ్యారంటీగా ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి అస్సలు ఈ కుందన్స్ అనేవి అస్సలు ఊడిపోవు అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, అస్సలు ఊడిపోవు. కలర్ కూడా అస్సలు షేడ్ అవ్వదు అనమాట. ఇప్పుడు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ ఉంటుంది.